Hello friends, welcome back to our channel. Friends, మనకు TSPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే చూద్దాం. TSPSC ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో మీరు ఏ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇది మనకు TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే మనకు గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి 1:2 జాబితాని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో స్టార్టింగ్లో ఇక్కడ మీకు వెబ్ నోట్ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు అండ్ ఆ లిస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు ఇక్కడ సెకండ్ ఆప్షన్ ద్వారా అయితే చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి వెబ్ ఆప్షన్ లింక్ కూడా యాక్టివేట్ కావడం జరిగింది. సో ఇక్కడ మనం గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి PDF list కనుక చూసినట్లయితే దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు 1:2 రేషియోలో వీటికి సంబంధించినటువంటి మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. అదేవిధంగా మనకు పిహెచ్ క్యాండిడేట్స్ అయితే 1:5 రేషియోలో అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళకి సంబంధించి ఈ నెల 20వ తారీఖున ఉదయం 10:30 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఇక్కడ TSPSC భవన్లో ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. నాంపల్లిలో ఉన్నటువంటి TSPSC ఆఫీస్లో వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ వాళ్ళు తీసుకెళ్లవలసిన సర్టిఫికేట్ సంబంధించిన లిస్ట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చెక్ లిస్ట్ అనేది తీసుకెళ్ళాలి. దాంతోపాటుగా సో మీరు ఏదైతే మీ అప్లికేషన్ ఉంటుంది కదా, సో దాన్ని PDF ఫార్మాట్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత హాల్ టికెట్ కావచ్చు, ఇక్కడ టోటల్గా ఏవైతే మెన్షన్ చేశారో సో వీటన్నింటిని మీరు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు చూసినట్లయితే provisional list of hall ticket numbers అని చూడవచ్చు. సో దీనిలో మనకు దాదాపుగా 4 టైప్స్ ఆఫ్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనకు ఫస్ట్ పోస్ట్ కనుక విషయం అయితే 2 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అంటే ఒకటే పోస్ట్ ఉంది, దీనిలో ఇద్దరిని అయితే సెలెక్ట్ చేశారు. అసిస్టెంట్ హైడ్రాలజిస్ట్కి సంబంధించిన పోస్ట్ ఇది. తర్వాత మనకు అసిస్టెంట్ కెమిస్ట్ పోస్ట్కి సంబంధించి ఇక్కడ మొత్తం 8 మెంబర్స్ అయితే సెలెక్ట్ చేశారు. దీనిలో 4 వేకెన్సీస్ అయితే ఉండేది. అంటే 1:2 కనుక మళ్ళీ మెరిట్ ఆధారంగా 4 మెంబర్స్ అయితే సెలెక్ట్ చేస్తారు. సో దాని తర్వాత ఇక్కడ మనకు అసిస్టెంట్ జియోఫిజిస్ట్కి సంబంధించి మొత్తం ఇక్కడ 12 మెంబర్స్ అయితే సెలెక్ట్ చేశారు. సో 6 వేకెన్సీ అయితే ఉండేది. సో దాని తర్వాత ఇక్కడ మనకు అత్యధికంగా చూసినట్టయితే అసిస్టెంట్ హైడ్రాలజిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులు ఇవి. సో ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి మీ యొక్క హాల్ టికెట్ని అయితే చెక్ చేసుకోండి. సో దీంతో పాటుగా మనకు సో ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ మనకు దీనికి సంబంధించిన రిజల్ట్ అనేది మనకు లాస్ట్ వీక్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు ఇక్కడ వాటికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ లింక్ అనేటువంటి యాక్టివేట్ కావడం అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. Web option for lab technician grade 2 అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే వెబ్ ఆప్షన్ ఇచ్చుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు TSPSC నుంచి వచ్చినటువంటి 2 ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఒకసారి అయితే మీరు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు మన ఛానల్ ద్వారా ఈ ఉగాది సందర్భంగా చాలా ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్స్ అనేది ఈ ఒకటే రోజు అయితే మీకు అందుబాటులో ఉంటాయి. సో గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది 300 రూపీస్ ఉండేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు జస్ట్ 199 రూపీస్కి అందిస్తున్నాం. సో దీనిలో మీకు కంప్లీట్ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కొన్ని టాపిక్స్ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తున్నాం. ఇంకా ఎకానమీ టెస్ట్ సిరీస్ అనేది విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్ 199 రూపీస్కి ఇప్పుడు అందిస్తున్నాం. ఇది 300 రూపీస్ ఉండే కోర్స్ ఇప్పుడు 199కి అందిస్తున్నాం. ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్లు వచ్చేసి 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో దీంతో పాటు ఇక్కడ మీకు వీడియో కోర్స్ కూడా వస్తుంది. రెండు కలిపి జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. సో రేపు ఈ ప్రైస్ అనేది పెరుగుతుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు తీసుకున్న ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ కోర్స్ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ కావాలనుకుంటే 69 రూపీస్ ఉంది. అండ్ 12 months current affairs 2023కి సంబంధించి చూసినట్లయితే 29 రూపీస్ ఉంది. ఇంకా అదే కాకుండా TSPSC general studies course అనేది ఇప్పుడు జస్ట్ 299 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు నైట్ 12 o'clock వరకు వీటిని తీసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇవి రావడం జరుగుతుంది. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అనేది ఇంక్రీజ్ కాబోతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.